జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కాస్తంత అంశాన్ని ఆలస్యంగా మాట్లాడినా ఆ విషయం మీద పదే పదే ప్రస్తావిస్తూ ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తారు. గత కొద్ది రోజుల క్రితం Chandrababu నాయుడు గారు ఒక బచ్చా అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధించిన అంశం ఏదైతే ఉందో దాదాపుగా జరిగి కూడా 10-15 రోజుల పైన అవుతుంది. అయితే ఇప్పుడు తాజాగా దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చారు, ఒక గట్టి కౌంటర్ ఇచ్చారు, స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అవును, నిజంగా నేను బచ్చానే అంటూ విలన్లందరికీ కూడా హీరో బచ్చాలానే కనిపిస్తాడు. ఈ బచ్చానే ఎంతోమందికి అమ్మఒడి కార్యక్రమం ద్వారా విద్యార్థులను చదివించారు. ఈ బచ్చానే ఎంతో 60 లక్షల మందికి పింఛన్లు అందజేశారు. ఈ బచ్చానే విద్యా దీవెన, వసతి దీవెన అందించారు. ఈ బచ్చానే ఆటో వాళ్ళకి వాహనమిత్ర పేరుతో 10,000 రూపాయల చొప్పున ఏడాదికి వాళ్ళ అకౌంట్లో వేశారు. ఈ బచ్చానే ఆరోగ్యశ్రీ కార్యక్రమంతో 20 లక్షలకు పైగా వాళ్ళకి ఖర్చులు పెట్టుకుంటున్నారు, ఆసుపత్రుల ఖర్చులు. ఈ బచ్చానే చాలామంది వేల నిరుపేదలకు ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళకి సెంటు సెంటున్నర భూముల్లో ఇల్లు కట్టించి ఇచ్చాడు అంటూ ఆయన ఈ 5 ఏళ్లలో తాను చేసిన పనులన్నీ కూడా ఇదంతా ఈ బచ్చానే చేశాడు, ఈ బచ్చాను తక్కువ అంచనా వేయొద్దు అంటూ ఒక స్ట్రాంగ్ వార్నింగ్, ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. అంటే బచ్చా అంటే నా ముందు చాలా చిన్నోడు, నా ముందు చాలా తక్కువోడు అంటూ ఒక డిగ్రేడ్ చేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలు ఇన్ని రోజులు ఒకబట్టుకుని ఆయన ఎన్నికల దగ్గరలో ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చేశారు Chandrababu నాయుడు గారికి. ఇదంతా వైసీపీ నాయకులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ఈ కౌంటర్లు ఫుల్ జోష్ ఇచ్చినట్టుగానే ఉంటాయి. కాకపోతే రేపొద్దున్న అది ఎంతవరకు ఓటింగ్ మీద ప్రభావితం చూపిస్తాయి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు ఈ రకంగా ప్రజలకు గుర్తు చేయడం, అది ప్రజలు Jagan గారి విశ్వసనీయతను చూస్తారా లేదంటే బాబు గారి నమ్మకంతో మళ్ళీ ఈసారి ఆయనకు అవకాశం ఇస్తారా చూద్దాం.